అందరికీ నమస్తే. ఈ వీడియో అమ్మాయిలు ఉన్న ప్రతి తల్లిదండ్రి, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూడండి. ఇది కట్టు కథ కాదు, నా కళ్ళ ముందు జరిగిన కథని మీకు చెప్పబోతున్నా. ఈ రోజుల్లో యూత్ ఆడపిల్లలు ఎట్లా ఉన్నారు అనేది నా కళ్ళతో చూసి మరీ చెబుతున్నాను. ఇలా ఉన్నారు, ఇలా చేయకూడదు, చేస్తే మనం ముందు ముందు ఎంత బాధపడాల్సి వస్తుంది, ఇప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉంటారని చెబుతున్నాను. అయితే నార్మల్గా స్కూల్కు మనం ఉదయమే పంపిస్తాం పిల్లల్ని. వెళ్ళగానే వాళ్ళు ఏం చేస్తున్నారో మనం ఎవ్వరం చూడడం లేదు, పట్టించుకోవడం లేదు. మన నార్మల్గా కొంచెం బీద వాళ్ళు ఉంటారు, కొంచెం ఉన్న వాళ్ళు ఉంటారు. ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండి స్కూల్కి వెళ్ళే పిల్లలను పంపిస్తున్నాం, వాళ్ళే వస్తున్నారు, మనం ఎవరం పట్టించుకోవడం లేదు వాళ్ళని. అయితే నా కళ్ళ ముందు జరిగిన ఒక విషయం ఏంటంటే, నార్మల్గా నా పనికి నేను వెళ్ళి వస్తున్నాను అన్నమాట. వస్తుంటే సాయంత్రం అది నాలుగున్నర ఆ టైము, నాలుగున్నర టైంలో అప్పుడే స్కూల్ వదిలిపెట్టిరు అన్నట్టు. నైన్త్ స్టాండర్డ్స్ అమ్మాయిలు వచ్చిర్రు స్కూల్ నుంచి. వచ్చి అక్కడ బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు. అమ్మాయిలు బస్సు కోసము, ఆటో కోసము, ఏదో ఒక వాళ్ళు వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నారు. అయితే నీ బస్సు రావడం కొంచెం లేట్ అయింది. లేట్ కాగానే అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళు నైన్త్ స్టాండర్డ్లో ఉన్నారు. ఫాస్ట్గా ఉరికొచ్చిర్రు ఆటో దగ్గరికి. ఇంక ఇక లేట్ అవుతుంది, ఆటో వెళ్దామని నేను ఆటో ఎక్కిన. ఫాస్ట్గా ఆటో దగ్గరకు వచ్చేసిర్రు. ఆటో దగ్గరకు వచ్చేసి అమ్మాయిలు ముగ్గురు నలుగురు అమ్మాయిలు నైన్త్ క్లాస్ అంట వాళ్ళు, డైరెక్ట్ ఆటో ఎక్కేసిర్రు. ఆటో ఎక్కేసి ఆటో డ్రైవరు ఉన్నారు కదా, వాళ్ళకు రోజు ఇంకా చూడడం పరిచయాలు ఉంటాయి కదా, డైరెక్ట్ ఆటో ఎక్కేసి ఉరికొచ్చిర్రు. ఉరికొచ్చి ఆయన దగ్గర ఫోన్ తీసుకొని ఫోన్ తీసుకొని ఫోన్ చూసుకుంటూ ఏదో నార్మల్గా సోషల్ మీడియా వీడియోస్ చూడుకుంటూ చేసుకుంటూ టైం పాస్ చేస్తున్నారు. టైం పాస్ చేసి చూస్తూనే ఉన్నారు. ఆయనతోని కలివిడిగా మాట్లాడడం, నేను ఏం మాట్లాడలేకపోతున్నా, సైలెంట్గా కూర్చున్నా పక్కన. మాట్లాడుకుంటూ మాట్లాడుతూ స్క్రోల్ చేసుకుంటూ వీడియోలు చూడడం, అది చేయడం, ఇది చేయడం, అది ఇది అని మాట్లాడుకుంటున్నారు. నేను సైలెంట్గా ఉన్నా. ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటి అంటే, ఆమె వెళ్ళిందే స్కూల్కి, ఆమె ఆమె స్కూలు బ్యాగును మర్చిపోయి ఆటోల ఫోన్ కోసము అతని కోసము అంత ఫాస్ట్గా ఉరుకొచ్చి ఆటో ఆ ఫోన్లో నిమగ్నం అయిపోయింది తప్ప ఆమె వెళ్ళిందే స్కూల్కి. అసలు స్కూల్కి వెళ్ళే పర్పస్ బుక్స్, ఆ స్కూల్ బ్యాగును మర్చిపోయి ఆమె ఎక్కింది. చూసారా ఎలాంటి పరిస్థితి ఉందో? మనం పంపిస్తున్నాం, ఏం చూసుకుంటలేం వాళ్ళని. ఆమె వెళ్ళిన పర్పస్నే మర్చిపోయి ఆటో ఎక్కి అది ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళినాక నా బ్యాగ్ లేదు అని అంటుంది.
ఎంత అమానుషమైన పరిస్థితి చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఆ రోజే నేను ప్రశ్నించగలను, ఆ అమ్మాయిని అడగగలను. అడిగితే నా మీద ఏమంటారు? అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు అదే ఇది అని ఏదో ఒక కేసు పెట్టో ఏదో పెట్టి చెప్తారు. అక్కడ పోయినాక ఎవరిది నడుస్తుంది? ఒక్క అమ్మాయిని ఇలా అన్నావు అలా అన్నావు అని నన్ను అన్నే అంటారు. అలాంటప్పుడు నేను ఏం చేయాలి? ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయాను. అదే అమ్మాయి బ్యాగ్ మర్చిపోయినని ఒక అబ్బాయికి కాల్ చేసి, నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు బ్యాగ్ తెస్తావా తేవా, ఇప్పుడు తేకపోతే రేపటి నుంచి నేను మాట్లాడను, ఈ విషయం ఏమైనా జరిగిందంటే మా అమ్మ నాన్నకి నీ పేరే చెప్తాను, బెదిరించి మరీ బుక్స్ తెప్పించుకుంది. ఇలాంటి పరిస్థితి జరుగుతుంది. కొంచెం మన పిల్లల్ని మనం పట్టించుకోండి. మీ అక్కలు కానీ చెల్లెలు కానీ తమ్ముళ్ళు కానీ. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. Thank you so much. Video చూసినందుకు సబ్స్క్రైబ్.